ఇది Potti Sriramulu గారు పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు దీక్ష చేసే ముందు రోజు తీసుకున్న ఫోటో ఇది. పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిది ముందు రోజు తీసుకున్న ఫోటో. ఆ రోజే అనుకుంటున్నాడు, నేను ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొస్తాను, తెలుగు కోసం పాటుపడతాను, ఇదే నా చివరి మజిలీ భోజనం చేయడానికి అనుకొని అది చివరిగా తిన్న భోజనం కూడా అయి ఉండొచ్చు. ఇది పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు తీసుకున్న ఫోటో Potti Sriramulu గారు. రెండోది మళ్ళీ ఎన్ఆర్ గుప్తా గారు, మేడం గారి యొక్క ఫాదరు పక్కనే ఉన్నారు చూడండి. Potti Sriramulu గారి యొక్క అక్క బిడ్డ ఎన్ఆర్ గుప్తా గారు, ప్రొఫెసర్ రేవతి గారు, అనురాధ గారి యొక్క నాన్నగారు. అంటే అదొక ఫోటో ఉంది సేమ్ కానీ బట్ పక్కన తీసుకున్నారు చరిత్రలో నిలబడాలనేమో. దాని తర్వాత ఆల్మోస్ట్ చనిపోయే రోజుకు వచ్చేటప్పటికి ఇది చూడండి ఈ ఫోటో. అక్కడ అమాయకంగా కూర్చో ఉన్న అనురాధ గారిని చూడొచ్చు మీరు. తాతగారు ఆరోగ్యం విషంగా విషమంగా మారింది. మీరు గమనిస్తే ఇది వచ్చి ఎన్ఆర్ గుప్తా గారు, ఆయన సతీమణి, ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు. ఈ పక్కన కళ్ళజోడు పెట్టుకుంది బులుసు సాంబమూర్తి గారు, ఆయన ఆయన ఇల్లు ఇచ్చింది, చెన్నైలో ఉంటుంది ఇప్పుడు కూడా అది. సో మైలాపురం డాక్టర్లు ఒక ఐదు మంది కలిసి వాళ్ళ పర్యవేక్షణలో ఇది జరిగింది. అంటే విషయం ఏంటంటే కుటుంబం మొత్తం చూస్తుండగా ఒక మనిషి చనిపోతుంటే ఆ బాధ ఎలా ఉంటుందో అది వర్ణనాతీతం. చివరిగా ఆయన యాభై ఎనిమిదో రోజు చనిపోయిన తర్వాత యాభై తొమ్మిదో రోజు అంటే డిసెంబర్ పదహారో తారీఖున ఆయన్ని ఒక రథం మీద కూర్చోబెట్టినప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, పూలతో సత్కరించి దాని మీద కూర్చోబెట్టి అప్పటికే తగ్గిపోయాడు. ఆల్మోస్ట్ పంతొమ్మిది వందల అంటే యాభై మూడు కేజీల నుంచి ముప్పై ఎనిమిది కేజీలకు వచ్చి పదిహేను కేజీలు తగ్గిపోయారు. సో మీరు ఇక్కడ చూడగలిగితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నారు. ఇక్కడ ఆయన ఆయన తమ్ముడు రంగయ్య గుప్తా గారు, ఈ పక్కన ఉండేది ఎన్ఆర్ గుప్తా గారు వీళ్ళ ఫాదరు. సో ఇవి నాకు దొరికినటువంటివి, చాలా కష్టపడితే కానీ ఇవి దొరకవు, లోతుగా వెళ్ళి చూస్తే దొరికాయి. ఇవి ఆయన చేసినటువంటి గొప్ప విషయాలు. ఒక్క నిమిషం,
ఇంకొక విషయం చెప్పదలుచుకుంటున్నాను. ఆ రోజుల్లో ఆ, ఒక చిన్న రీల్, సినిమా స్టార్ట్ అయ్యే ముందు థియేటర్స్లో చిన్న రీల్ చూపించేవాళ్ళు అనమాట. ఈ తాతగారిని తీసుకువెళ్తున్నట్టు అవన్నీ కూడా ఎలా జరిగింది, లాస్ట్కి ఫ్యూనరల్ ఎలా జరిగిందని ఒక చిన్న రీల్ సినిమా స్టార్ట్ అయ్యే ముందు చూపించేవారు థియేటర్స్లో. సో మేము కూడా సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు అవి చూసేవాళ్ళం. ఇప్పుడు రీల్ గవర్నమెంట్ దగ్గర ఉండొచ్చో లేదో మనకు తెలీదు. I just దాని గురించి చెప్పాలనుకున్నా. అలాంటి రీల్ ఉండేది, చూపించేవాళ్ళు సినిమా థియేటర్లో.
రానున్న రోజుల్లో అది గవర్నమెంట్ చేతిలో ఉంటే దాన్ని సేకరించి స్వీకరించి హండ్రెడ్ పర్సెంట్ జనాలకు తెలియజేసేలా చేయాలి. ఇప్పుడు అనురాధ గారు అక్కడే ఉన్నారు. ఆ వయసులో, ఆ పసి వయసులో మేడంకు ఉన్నటువంటి అనుభవాలు ఒకసారి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారాలండి. ఆ, చాలా చిన్నదాన్ని కాబట్టి నాకు ఎక్కువ ఆ, జ్ఞాపకాలు ఉండవు, కానీ కొన్ని మనకి మనసుకి హత్తుకొని ఉంటాయి. అవి అసలు చచ్చే వరకు మర్చిపోలేము మనం. అట్లాంటిది మా తాతని చూసిన అన్ని రోజులు గుర్తున్నాయి. ఎవరెవరో రావటం వెళ్ళటము, ఆయన గురించి కనుక్కోవటం అంతా ఉండేది. మొదలు మొదల్లో అసలు ఆ, లోపు దగ్గరకు వచ్చి చూసి వెళ్ళేవాళ్ళు. మరి కొన్ని రోజుల తర్వాత, ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల తర్వాత ఆ, అసలు తలుపులో నుంచి ఎంట్రన్స్ లోపలికి రానిచ్చేవాళ్ళు కాదనమాట. ఆయన పరిస్థితి ఆ, దేని గురించో తెలియదు. ఆ, కాబట్టి తలుపు దగ్గర నుంచి చూసి వెళ్ళేవాళ్ళు, అట్లా ఉపవాసం ఉన్నారు ఆయన, ఆ, దీక్షలో ఉన్నారని చెప్పేసేసి. రాత్రి రాత్రి నాకు నిద్ర వచ్చే వరకు అక్కడే ఆయన ఎదురుగా పక్కన ఒక కుర్చీ వేసుకొని కూర్చుని ఉండేదాన్ని అనమాట నేను. కాబట్టి ఆఖరి క్షణంలో కూడా ఆయన పోయిన శ్వాస పోయింది కూడా నేను చూశాను. అది మటుకు మర్చిపోలేను ఆయన అట్లా పడిపోవటం. ఆ, ఆ సేవ చేసే అతను, అతనికి ప్రాబ్లం వచ్చి అతనికి ట్రీట్ చే- చేస్తున్నారన్నమాట, సహాయం చేస్తున్నాడు. ఆ టైంలో తల ప- వాలేశారు. తల వాలేస్తే తాత ఏంటి అలా తల వాలేశారని కూడా అడిగాను. అంటే వెంటనే నాన్నని పిలుచుకురమ్మా, మీటింగ్లో ఉన్నారు పైన అంటే వెళ్ళి ఆ పదకొండు గంటలకి కూడా మేల్కొన్నాను. ఆయన చూస్తుంటే వదిలిబుద్ధి కాలేదన్నమాట నాకు. నా నాన్నని పిలుచుకొస్తే తను వాళ్ళ డాక్టర్లు కూడా వెంటనే ఉన్నారు కాబట్టి వాళ్ళు చెక్ చేసేసి చెప్పారు, ఇంకా లేరు ఆయన అనేసి. వెంటనే నాన్న అది డిసైడ్ చేసిన తర్వాత ఆయనని ఒక కుర్చీలో కూర్చోపెట్టి కట్టేశారనమాట వెనక నుంచి. తాతని కట్టేస్తున్నారేంటి, చనిపోయారనే సంగతి నాకు తెలియలేదు, కానీ తాతని ఎందుకు అట్లా కట్టేస్తున్నారు అని అడిగితే, "ఆ, లేదమ్మా అంతే, తాత అందరు చూడాలి కదా అందుకోసం అట్లా కట్టేస్తున్నామని కూడా అన్నారనమాట నాన్న. ఆ తర్వాత మరుసటి రోజు అందరినీ చూడడానికి కోసం బయట పెట్టారు. ఘంటసాల గారు వాళ్ళంతా వచ్చేసి ఆ, ఒక మూడు గంటలు నాలుగు గంటలు అసలు పాటలు పాడుతూ ఉన్నారనమాట దేవుడి పట్ల ఆయన కోసం అనేసి. ఆ, సాయంత్రం అయ్యేటప్పటికి ఇంకా ఆయనను తీసుకొని వెళ్ళిపోయారు. అం- దినమంతా చాలామంది వచ్చి చూస్తూ వెళ్ళిపోయారనమాట తాతని. అంతే అండి. ఆ, ఆయన అట్లాంటి విషయాలు నేను మర్చిపోలేకుండా ఉన్నాను. కానీ అంత చేసిన ఆయనకి ఇప్పుడు అసలు ఆయన గురించి ఎవరికి తెలవటం లేదనమాట. ఆ పిల్లలకి అసలు ఆయన ఎవరో కూడా తెలియదు. కాబట్టి పిల్లలకి అందరికీ తెలిసేటట్టుగా వాళ్ళకి వాళ్ళ కోసమంటూ ఆ, వచ్చింది ఇట్లా తెలుగుదేశం అని చెప్పేసి తెలుసుకోవడానికి కోసం పిల్లలకి స్కూల్లో పుస్తకాలు చెప్పి కథలు ఎన్నో కథలు ఉంటాయి. ఇది కూడా ఆయన లైఫ్ హిస్టరీ కొంచెం వాళ్ళకి చదువుకొని నే- తెలుసుకునేటట్టు ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది.